అందరికీ నమస్కారం. ఈరోజు మొట్టమొదటగా కోవూరు టౌన్లో 3వ వార్డు, 8, 9వ వార్డులకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కైలాస భూమి రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇక ప్రతి బుధవారం గ్రీవెన్స్ డే ఉంది కాబట్టి ఒకవేళ నేను లేకపోతే ఏదో ఒక రోజులో చేస్తున్నాను. ఈ రోజు బుధవారం కాబట్టి ఇక్కడ గ్రీవెన్స్ డేకి వచ్చి ఒక్క దగ్గర కాకుండా ప్రతి ఒక 3 వార్డులు 4 వార్డులలో తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మనము ఈ రోడ్లు కనీసం కోవూరులో ఇప్పటికీ 1,40,00,000 రూపాయలకి కోవూరు టౌన్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 10 నెలల్లో మనం ఈ రోడ్లు వేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో ఓపెనింగ్ జరగబోతున్నాయి. అవి ఒక్క కోవూరు టౌన్లోనే కొన్ని వార్డులలో మాత్రమే. అది కాకుండా మనం అందరము అనుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో సంక్షేమము, అభివృద్ధి సమపాళ్ళలో జరుగుతుంది అని చెప్పి మనం ఏ విధంగా అయితే అనుకున్నామో అదే విధంగా ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే మనము గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నా, ఈరోజు ఖజానా ఖాళీ అయి ఉన్నా కూడా మనము కనీసం ప్రతి సర్పంచ్ కూడా వాళ్ళ ఊర్లలో వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు, నాయకులు పనులు చేయగలుగుతున్నారు, రోడ్లు చక్కబడుతున్నాయి. అదేవిధంగా మొన్న మన ముఖ్యంగా ఎందుకు మనం చెప్పుకోవాలంటే కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కాబట్టి ఇక్కడున్న రైతులందరూ ఎంతో సంతోషంగా వడ్లు కొలుచుకోవడం జరిగింది. తిరిగి 24 గంటల్లో వాళ్ళకి డబ్బులు రావడం జరిగింది. అదేవిధంగా అందరికన్నా మనం సముద్ర తీరానున్నాం, మత్స్యకార సోదరులు ఎంతో మంది మనకున్నారు కాబట్టి మీరందరూ వినే ఉంటారు. నిన్ననే వేట ఆపేసిన సమయంలో ఇది వరకు గత ప్రభుత్వంలో వాళ్ళు 10,000 ఇస్తే మనం ఎలక్షన్ ముందు 20,000 ఇస్తామని చెప్పాము. అది కూడా మొన్నటి నుంచే వేట ఆపారు. నిన్ననే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకి 20,000 రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు. ఇలాగా మనం ప్రతి ఒక్కటి కూడా రేపు మనం స్కూల్స్ రీఓపెన్ చేసుకునేటప్పటికి అందరికీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంట్లో సంతోషంగా ఉన్నారని చెప్పి మనము ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి నాయకుడు కూడా వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి ప్రతి బుధవారము గ్రీవెన్స్ డే కూడా పెట్టారు. ఎందుకంటే నాయకులు ప్రజల మధ్యలోకి వస్తేనే పరిపాలన సక్రమంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్పి ప్రతి ఎమ్మెల్యేని కూడా ఇలాగా తిరగమని కూడా చెప్పారు. సో దానివల్ల మనం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ఎమ్మెల్యేలుగా వచ్చాము. వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ 13 సంవత్సరాలుగా ఆగిపోయిన షుగర్ ఫ్యాక్టరీని మనము ఆ సమస్యని కార్మికులకైతేనేమి, రైతులకైతేనేమి సమస్య తీర్చి కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, యువతకి రాబోయే రోజుల్లో ఉపాధి కల్పించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వరం ఇవ్వడం జరిగింది. అది తప్పకుండా చేస్తాము. చర్చలు జరుగుతున్నాయి. కలెక్టర్ గారు మేము అందరం మాట్లాడుతున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నీళ్ళు రావు. ఇది 7-8 అడుగులు లోతులోకి వెళ్ళిపోయింది పైప్ లైన్. పైప్ లైన్ మార్చి మళ్ళా రోడ్డు నీళ్ళని కూడా అర్జీలు కూడా ఇచ్చున్నాం. 2 సార్లు ఇచ్చాం. పంచాయతీ సెక్రటరీ శివకుమార్ ఇచ్చినప్పుడు ఇచ్చాను, ఇప్పుడు ఇచ్చున్నాను.
తీయలేదు అప్పుడు మనం. పైప్ లైన్ వేస్తాము, రోడ్డు ముందర ఇవన్నీ.